హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సవాసం సీరియల్లోని మందర తను అరుంధతి అస్థికలు మాయం చేసి అవి తీసుకెళ్ళి గోరాకి శాంబాకి ఇచ్చేస్తుంది. ఆ విషయం తెలియక అమరేంద్ర ఆ అస్థికలనే పట్టుకుని వెళ్ళి పూజలో కూర్చొని పూజ చేస్తూ అరుంధతి జ్ఞాపాలను నెమరు వేసుకుంటూ అందరూ బాధపడుతూ ఉంటారు. బాగి, రామ్మూర్తి, పిల్లలు అందరూ కలిపి. ఇక్కడ చూస్తే అరుంధతి అస్థికలు కలిపే సమయం వచ్చేసరికి గుప్తా గారు అంజలి శరీరంలో ప్రవేశించి ఆ అఘోరాని శాంబాని శుభ్రంగా చితక్కొట్టి వాళ్ళ దగ్గర ఉన్న అరుంధతి అస్థికలు తీసుకుని అమరేంద్ర దగ్గరికి వస్తారు. అమరేంద్రకి చెప్తారు, ఇవే అసలైన అస్థికలు, అవి కాదు అని చెప్పి. అప్పుడు అమరేంద్ర అరుంధతి అస్థికల్ని గంగలోని కలిపి అను అరుంధతికి పునర్జన్మ ప్రాప్తి కలిగేలాగా చేస్తాడు. ఇక్కడ చూస్తే మనోహరి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా అరుంధతి బెడద నాకు ఉండదు, దాని అస్థికలు కలిపేశారు కాబట్టి ఇంకా నేను హ్యాపీగా బాగీని చంపేసి అమరేంద్రని పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోవచ్చు అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. కానీ బాగీ కూడా ప్లాన్ చేసుకుంటుంది, అరుంధతిని చంపిన మనోహర్ని చంపేసి వాళ్ళ అక్కకి శాంతి చేకూర్చాలని చెప్పి తను కూడా శపథం తీసుకుంటుంది. ఇదంతా ఇద్దరూ కలిపి ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడ చూస్తే అరుంధతి తాను ఇంకా పైలోకానికి వెళ్ళిపోతుందని, బాగీకి వాళ్ళ నాన్నకి ఇంకెవరికి తాను కనిపించనని బాధపడుతూ ఉంటుంది. కాకపోతే తిరిగి తను వాళ్ళ చెల్లి కడుపున పాప కింద పుట్టబోతుందని తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. పిల్లలు కూడా వాళ్ళ అమ్మని నెంబర్ వేసుకొని అందరూ కలిపి ఊటీలోని కొడైకెనాల్లోని గడిపిన జ్ఞాపకాలని తలుచుకొని బాధపడుతూ ఉంటూ ఉంటారు. రామ్మూర్తి కూడా వాళ్ళ కూతురు గురించి బాధపడుతూ ఉంటాడు.